నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధానాంశం చూద్దాం. పార్వతీపురం ఒకసారి ప్రధానాంశం చూస్తే, వస్తున్నారు, ఏ వరాలు ఇస్తారో నేడు పార్వతీపురం మన్యం జిల్లాకు మంత్రి లోకేష్. రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సోమవారం పార్వతీపురం మన్యం జిల్లాలో పర్యటించనున్నారు. షైనింగ్ స్టార్స్ పేరుతో విద్యార్థులకు పురస్కారాలు అందజేయనున్నారు. రాష్ట్ర స్థాయి కార్యక్రమాన్ని మంత్రి ఇక్కడ ఉదయం 11 గంటలకు ప్రారంభిస్తారు. జిల్లా నుంచి 10 ఇంటర్ కలిసి మొత్తం 121 మంది విద్యార్థులను పురస్కారాలను ఎంపిక చేశారు. ప్రతిభా కళాశాలలో చదివి ఐఐటి, ఎన్ఐటిలో సీట్లు సాధించిన గిరిజన విద్యార్థులతో మంత్రి ముచ్చటించనున్నారు. పార్వతీపురంలోని రాయల్ కన్వెన్షన్ సెంటర్లో నిర్వహించే కార్యక్రమానికి సంబంధించి ఎమ్మెల్యే విజయచంద్ర నాయకులు ఆదివారం ఏర్పాట్లు చేశారు. పార్వతీపురం మండలంలోని వెంకంపేట, చినబొండపల్లి మధ్య ఏర్పాటు చేసిన కార్యకర్తలతో మధ్యాహ్నం 3 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు సమావేశం ఏర్పాటు చేశారు. కూటమి విజయంలో కీలక పాత్ర పోషించిన తెదేపా కార్యకర్తలను మంత్రి లోకేష్ సత్కరించనున్నారు. జిల్లాలో 15 మండలాల నుంచి 70 మందిని ఎంపిక చేశారు. రాయల్ కన్వెన్షన్లో విద్యార్థుల సత్కారం అనంతరం మంత్రి వారితో మాట్లాడతారు. వారి భవిష్యత్తు ఆలోచనలు, చదువులో ఎదురైన అనుభవాలను తెలుసుకుంటారు. ఆశావహ జిల్లాలుగా గుర్తింపు పొందిన పార్వతీపురం మన్యం జిల్లాలో ఇన్నోవేటివ్ హబ్ ఏర్పాటుకు నీతి ఆయోగ్ 3 కోట్లు మంజూరు చేసింది. సంబంధిత శంకుస్థాపన శిలాఫలకాలను మంత్రి లోకేష్ ఆదివారం ఆవిష్కరిస్తారని కలెక్టర్ శ్యాంప్రసాద్ తెలిపారు. శాస్త్ర విజ్ఞానం అందరికీ చేరువయ్యేలా హబ్ని రూపొందిస్తున్నామని, విద్యార్థులకు ఎంతో ఉపయోగిస్తుందని ఉంటుందని చెప్పారు. అయితే నేడు పార్వతీపురం మన్యం జిల్లాకైతే మాత్రం మంత్రి లోకేష్ రాబోతూ ఉన్నారు. వచ్చిన తర్వాత ఇక్కడ 10 ఇంటర్మీడియట్ ప్రతిభావంతులకైతే మాత్రం ఇక్కడ బహుమతులు ఇస్తారు. వాళ్ళ యొక్క విద్యాభ్యాసం గురించి కూడా, భవిష్యత్తు కార్యాచరణ గురించి కూడా ముఖాముఖి ముచ్చటించనున్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. అలాగే ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత దిశ దశ కార్యకర్తలకు ఇక్కడ పూర్తిగా రాబోతున్న రోజుల్లో ఏ విధంగా మళ్ళీ పార్టీ ముందలకు వెళ్ళాలి, అలాగే గత ప్రభుత్వంలో ఇక్కడ ఉన్న పార్వతీపురం నియోజకవర్గంలో అయితే మాత్రం కార్యకర్తలు పార్టీ కోసం కార్యకర్తలు ఏ విధంగా కష్టపడ్డారో వాళ్ళందరినీ కూడా అభినందించడం, వారి యొక్క కష్టాలను వారి అలాగే పార్టీకి సంబంధించిన దశ దిశ నిర్దేశం చేయనున్నట్లుగా ఇక్కడ మనకు తెలుస్తూనే ఉంది. అయితే పూర్తిగా సిద్ధమైన వేదిక కూడా మనం చూస్తూనే ఉన్నాం. అయితే నేడు పార్వతీపురం వచ్చాక ఇక్కడ మంత్రి సాక్షాత్తు లోకేష్ వస్తున్నారు కాబట్టి పార్వతీపురం మన్యం జిల్లాకి ఏం వరాలు ఇస్తారో అన్నట్టుగా ప్రజలందరూ కూడాను ఇప్పుడు పార్వతీపురం కాదు, అలాగే విజయనగరం, ఉమ్మడి విజయనగరం జిల్లా కూడా ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నట్లుగా ఇక్కడ మనకు తెలుస్తూనే ఉంది. అలాగే ఒకసారి ప్రధానాంశం చూస్తే, వెతలు తీరాలి, మీరే వెలుగులు నింపాలి అంటూ అన్ని ప్రతిష్టాత్మక ఇక్కడ సంస్థలే, అలాగే నిధులు రాక కొన్ని నిధులున్న నిర్మాణాలకు సాగక, మరికొన్ని బోధకులు సరిపడలేక ఇంకొన్ని కారణం ఏదైనా సరే విద్యార్థులకు అవస్థలు తప్పడం లేదు. విద్యాపరంగా ఎలాంటి సమస్య ఉన్నా స్పందించి పరిస్థితి చక్కదిద్దే చర్యలు చేపడుతామన్నారు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్. 10 ఇంటర్లో ప్రతిభ చూపించిన విద్యార్థుల పురస్కారాలు అందించేందుకు నేడు సోమవారం పార్వతీపురం మన్యం జిల్లాలో పర్యటిస్తూ వస్తున్న ఈ నేపథ్యంలో ఉమ్మడి జిల్లాలో ఈ విద్యాలయాల్లో వెలుగులు నింపాలని అందరూ కోరుతున్నట్టుగా విజయనగరం విద్యా విభాగం ఒకసారి చూద్దాం. గరివిడి పశు వైద్య కళాశాలను ప్రారంభించి 5 ఏళ్ళు అవుతున్నా ఇప్పటికీ సమస్యలు వేధిస్తూనే ఉన్నాయి. 2016-17లో నాటి తెదేపా ప్రభుత్వం 81.72 కోట్లతో ఈ కళాశాలను మంజూరు చేసింది. 2020-21లో గత ప్రభుత్వం భారత పశు వైద్య మండలి అనుమతులు లేకుండానే ప్రవేశాలు కల్పించింది. రాష్ట్ర వాటా చెల్లించకపోవడంతో నిబంధనలు అనుగుణంగా భవన నిర్మాణాలు సదుపాయాలు కల్పించలేకపోయారు. ఇక్కడ 86 మంది అధ్యాపకులు నియమించాల్సి ఉన్నా అది లేదు. ప్రస్తుతం కళాశాల అన్ని బ్యాచ్లు విద్యార్థులు కలిపి 327 మంది ఉన్నారు. వీసీఐ అనుమతులు లేకపోవడంతో తొలి బ్యాచ్లో చేరిన 70 మంది విద్యార్థులు భవిత ప్రశ్నార్థకంగా మారింది. కళాశాల ఏర్పాటు సమయంలోనే 64 బోధకుల పోస్టులు నాటి ప్రభుత్వం మంజూరు చేసింది. తరువాత అధికారంలో వచ్చిన గత ప్రభుత్వం బోధన సిబ్బందిని నియమించలేదు. కళాశాల బడ్జెట్ లేక ప్రయోగశాలలు పరికరాలు సమకూర్చలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సుమారు 6 కోట్ల వరకు బడ్జెట్ కేటాయించగా పెండింగ్ బిల్లులో వెచ్చించారన్నట్టుగా మనం చూస్తున్నాం. అలాగే జేఎన్టీయూ గురజాడ ఈ విద్యాలయానికి బోధకులు కొరత వెంటాడుతూ ఉంది. కొన్ని విభాగాలు ఇద్దరు ముగ్గురితో నడిపిస్తూ ఉన్నారు. సివిల్ బ్రాంచ్కి బోధకులే లేరు. గత ప్రభుత్వం ఇచ్చిన తప్పుడు జీవోలు ప్రకటనలతో బోధకులు ఎవరు ఎక్కడ వారున్నా జేఎన్టీయూ కాకినాడ గురజాడ విశ్వవిద్యాలయం విజయనగరం మధ్య 3 ఏళ్ళుగా నలుగుతూ ఉంది. ఇంజనీరింగ్ కళాశాలగా ఉన్న సమయంలో ఇక్కడ 41 మంది బోధకులు నియమితులయ్యారు. ప్రస్తుతం 27 మంది మాత్రమే పనిచేస్తూ ఉన్నారు. కళాశాలగా ఉన్నప్పుడు 6 బోధనేతర సిబ్బంది పోస్టులు మంజూరయ్యాయి. ఇద్దరు మాత్రమే డిప్యుటేషన్ నుంచి కాకినాడ నుంచి వస్తూ ఉన్నట్టు ఇక్కడ మనకు తెలుస్తుంది. అలాగే గిరిజన విశ్వవిద్యాలయం విభజన చట్టం 50లో భాగంగా ఉమ్మడి జిల్లాలో గిరిజన విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. 420 కోట్ల నిధులతో విడుదలకు అనుమతించింది. పూర్తి స్థాయి విశ్వవిద్యాలయానికి 1200 కోట్లు ఖర్చు అవుతాయని అంచనా వేశారు. మెంటాడ మండలం చినమేడపల్లి, దత్తిరాజేరు మండలం మర్రివలస గ్రామాల పరిధిలో 561.88 ఎకరాలు సేకరించారు. చినమేడపల్లిలో 224.1, మర్రివలసలో 337.87 ఎకరాలు ఉంది. 2023లో 80 కోట్లతో పరిపాలన అనుమతులు రావడంతో పరిపాలనా కార్యాలయం, అకాడమిక్ బ్లాకులు, వసతి గృహాలు, అతిథి గృహం నిర్మాణ పనులు జరుగుతూ ఉన్నాయి. 2025-26 విద్యా సంస్థలో తరగతులు నిర్వహించే ప్రతిపాదన ఉన్న పనులు పూర్తి కావడమే కష్టమైన మాట వినిపిస్తుంది. 2019-20 విద్యా సంస్థ నుంచే విజయనగరం మండలంలోని కొండకరకాంలోని ఏయూ ప్రాంగణంలో తాత్కాలికంగా తరగతులు నిర్వహిస్తూ ఉన్నారు. ప్రస్తుతం 18 మంది బోధకులు, బోధనేతర సిబ్బంది 12 మందే ఉన్నారు. ఇవి కాకుండా 77 బోధకులు, 49 మంది బోధనేతర పోస్టులు మంజూరయ్యాయి. నియామకాలు చేపట్టాల్సి ఉంది. 2024-25 విద్యా సంవత్సరానికి 14 కోర్సుల్లో 192 మంది ప్రవేశాలు పొందినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఈ కళాశాలలో కురపం గిరిజన ఇంజనీరింగ్ కళాశాల, ఈ కళాశాలలో 2025-26 విద్యా సంవత్సరంలో ప్రవేశాలు జరుగుతాయా లేదా అన్న దానిపై సందిగ్ధం నెలకొంది. కురపం మండలంలోని టేక రింకడి ప్రాంతంలో 105 ఎకరాల్లో 153.853 కోట్ల అంచనా వ్యయంతో కళాశాల నిర్మాణానికి 2020 అక్టోబర్లో శంకుస్థాపన జరిగింది. 2022లో కళాశాలకు civil, mechanical, CSE, triple ECE కోర్సులు బోధన పోస్టులు మంజూరయ్యాయి. కళాశాలలు తాత్కాలికంగా ప్రారంభించేందుకు చేపట్టిన అకాడమిక్ బ్లాక్ పనులు మాత్రం 70% పూర్తయ్యాయి. ఇప్పటి వరకు 43.53 కోట్లు ఖర్చు చేశారు. గత ప్రభుత్వం పైసా విదల్చగా జేఎన్టీయూ కాకినాడ నిధులతో పనులు చేపట్టారు. గుత్తేదారులు నేటికి 16 కోట్ల బకాయిలు ఉన్నాయి. గత ఏడాది ఆగస్టు నుంచి పనులు నిలిచిపోవడంతో జేఎన్టీ అధికారులు ఇక్కడే సమస్యలు ఇటీవల ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళినట్టుగా చూస్తూ ఉన్నారు. అయితే వెతలు తీరాలి, మీరే వెలుగులు నింపాలి అని అంటూ ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. అయితే పార్వతీపురం మన్యం జిల్లాలోనికి సాక్షాత్తు లోకేష్, మంత్రి లోకేష్ ఇక్కడ రావడంతో ప్రజలందరూ కూడా ఆయన వైపే దృష్టి సారిస్తూ ఉన్నారు. ఇక్కడ మనం ప్రధానంగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం, గరివిడి పశు వైద్య కళాశాల అవనియండి, జేఎన్టీయూ గురజాడ అవనియండి, కురపం గిరిజన ఇంజనీరింగ్ కళాశాల అవనియండి, గిరిజన విశ్వవిద్యాలయం అవనియండి, పూర్తిగా సాక్షాత్తు విద్యాశాఖ మంత్రి మన్యం జిల్లాలోనికి ఇప్పుడు ముఖాముఖితో నేరుగా వస్తూ ఉంటుంది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నేరుగా ఇక్కడ ప్రజలతోనే అవనండి, విద్యార్థులతోనే అవనండి, ఇక్కడ మేధావులతోనే అవనండి, అందరితో కూడా మమేకం అవడానికి ఈరోజు వస్తూ ఉన్నారు. కాబట్టి ఈయన ఇక్కడ సాక్షాత్తు విద్యాశాఖ మంత్రి వస్తున్నారు కాబట్టి ఈ బాధలన్నీ కూడా ఆయన అయితే మాత్రం తీరుస్తారన్నట్టుగా ఇక్కడ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నట్టుగా మనకు అందరికీ తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఆయన మీద పూర్తి స్థాయిలో విద్యాశాఖ మంత్రిగా ఆయన పనులు పూర్తి బాధ్యత స్వీకరించారంటే ఇప్పటి వరకు కూడా ఆయన చురుగ్గా ఉండడం, తర్వాత ఒక పక్క పార్టీ కార్యకలాపాలు ఇవన్నీ కూడా భుజస్కంధాలపై ముందుకు వెళ్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు విద్యాశాఖ మంత్రి రావడంతోనే విద్యా విభాగంలోనే పూర్తిగా కావలసినవన్నీ నిధులే కానివ్వండి, గత ప్రభుత్వంలో స్థాపించినా సరే ఏ వాటి విషయంలో అయితే మాత్రం విద్య విషయంలో మాత్రం ఎటువంటి ఆటంకాలు లేకుండా ముందుకు తీసుకువెళ్తాము అని అన్నట్టుగా ఇక్కడ మనకు తెలుస్తూనే ఉంది. అయితే కీలకంగా మన్యం జిల్లాతో ఈరోజు విద్యాశాఖ మంత్రి రావడంతో, లోకేష్ రావడంతో ఇక్కడ అందరూ ఆశలన్నీ కూడాను ఆయన వైపే చూస్తూ ఉన్నాయి. ఆయన వచ్చిన తర్వాత ఏం మాట్లాడతారు, ఈ యొక్క పార్వతీపురం ఉమ్మడి విజయనగరం జిల్లాకు ఏం వరాలు ఇస్తారు అన్నట్టుగా, విద్యాశాఖ మంత్రి ఏం మాట్లాడతారు అన్నట్టుగా ఇక్కడ ఎదురు చూస్తున్న వైనం అయితే మనం చూస్తూనే ఉన్నాం. అలాగే ఒకసారి సెట్ రాశారు, సత్తా చాటారు అన్నట్టు రామభద్రపురం, దత్తిరాజేరు, bobbili, Rajam, Gajapathinagaram, చీపురుపల్లిలోని ప్రధాన చూద్దాం. సెట్ రాశారు, సత్తా చాటారు. ఇంజనీరింగ్, వ్యవసాయ, ఫార్మసీ కోర్సుల్లో ప్రవేశాలకు రాష్ట్ర స్థాయిలో నిర్వహించే ఈఏపీ సెట్లో జేఈఈ విజేతలలో పలువురు విద్యార్థులకు ఈ పరీక్షలు సత్తా చాటారు. ఉమ్మడి జిల్లాలో ఇంజనీరింగ్లో 10,749, వ్యవసాయం, ఫార్మసీలో 4,004 మంది పరీక్ష రాయగా ఆదివారం వెలువడిన ఫలితాల్లో ప్రతిభ చాటినట్టుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అయితే స్క్రీన్పై మనం చూస్తున్నాం ఏపీ సెట్లో జిల్లా విద్యార్థుల ప్రతిభ అయితే సాధించారు. ఇక్కడ అందరూ కూడాను పేద విద్యార్థులు, చాలా మధ్యతరగతి వాళ్ళు, పేదవారు అందరూ కూడా ఇక్కడ పేదరికం అనేది వాళ్ళ ఆర్థిక స్తోమత మాత్రమే కనిపిస్తుంది. కానీ టాలెంట్కి విద్య అనేది మన మనుగడకు, మన భవిష్యత్తుకు ఎంత ఉపయోగపడుతుందో ఈ రోజుల్లో ప్రతి ఒక్క తల్లిదండ్రుల యొక్క కలను నెరవేర్చినట్టుగా ఇక్కడ విద్యార్థులు చూస్తూ ఉన్నాం. ఈ యొక్క విద్యార్థులు ఎప్పుడైతే సెట్ రాశారో మన ఉత్తరాంధ్ర యొక్క సత్తా చాటారంటూ మనం చూస్తూనే ఉన్నాం. తల్లిదండ్రులందరూ కూడా ఎంతో సంతోషంగా ఉన్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. అలాగే విజయనగరంలోని ఒకసారి గ్రంథాలయాల యొక్క ప్రధాన అంశం చూద్దాం. గ్రంథాలయాలకు కొత్త పుస్తకాలు 50 లక్షలతో కొనుగోలుకు ఆమోదం. గత ప్రభుత్వం గ్రంథాలయ వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేసింది. గ్రంథాలయాల్లో మౌలిక సదుపాయాలు కల్పించలేదు, సిబ్బందిని నియమించలేదు, కనీసం పాఠకులకు కావలసిన పుస్తకాలను అందుబాటులో ఉంచలేదు. దీంతో 5 ఏళ్ళు ఇబ్బందులు తప్పలేదు. కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చాక ఈ పరిస్థితులపై దృష్టి సారించింది. మొండి బకాయిలు వసూలు చేసి గ్రంథాలయాల సెస్ నిల్వలు పెంచుతుంది. నిరుద్యోగులకు ఇబ్బంది లేకుండా అకాడమిక్ పోటీ పరీక్షలకు అవసరమైన పుస్తకాలు కొనుగోలు చేసేందుకు ఆమోద ముద్ర వేసింది. ఉమ్మడి జిల్లాలోని 41 శాఖ గ్రంథాలయాలకు కావాల్సిన పుస్తకాల వివరాలు సేకరించారు. త్వరలో టెండర్ ప్రక్రియ పూర్తి చేయాలన్నారు. అంతర్జాలంలో వివరాలు. ఉమ్మడి జిల్లాలోని 41 శాఖ గ్రంథాలయాలు అవసరమైన పుస్తకాలు కొనుగోలు చేసేందుకు 50 లక్షల సెస్ నిల్వల నుంచి కేటాయించారు. ఇప్పటి వరకు కేంద్ర గ్రంథాలయాలు 50,000 వరకు వివిధ రకాల పుస్తకాలు ఉండగా శాఖ గ్రంథాలయాలు 8,000 నుంచి 16,000 వరకు అందుబాటులో ఉన్నాయి. వీటి అదనంగా మరిన్ని సమకూర్చనున్నారు. ఉన్న వాటి వివరాలు అంతర్జాలంలో పొందుపరిచారు. పాఠకుడికి కావాల్సిన ఏ ర్యాక్లో ఉన్నాయో సులభంగా తెలుసుకోవచ్చు. జిల్లా కేంద్ర గ్రంథాలయంలో చదువుతున్న పాఠకులు చూస్తూ ఉన్నాం. ప్రభుత్వం కొత్త పుస్తకాల వివరాలను శాఖల వారీగా తీసుకోనుంది. ఆయా వివరాలు ఆధారంగా 50 లక్షలతో కొనుగోలు చేయడానికి ఆమోదం ఇచ్చింది. సెస్ నిల్వ నుంచి కొనుగోలుకు టెండర్లు పిలుస్తూ ఆన్ డిమాండ్ పుస్తకాలు కూడా తీసుకొస్తామంటూ ఉమ్మడి జిల్లా గ్రంథాలయ కార్యదర్శి లక్ష్మి చెప్తూ ఉన్నారు. అయితే గ్రంథాలయాలకైతే మాత్రం కొత్త పుస్తకాలు 50 లక్షల రూపాయలతో కొనుగోలు చేస్తూ ఉన్నాం. పాఠకులకు, అక్కడ విద్యని చదువుకునే వారికి, పోటీ పరీక్షలకు, అలాగే వృద్ధులకు కావలసిన అన్నీ కూడాను గ్రంథాలయాలు అయితే మనం సమకూరుస్తాం. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క బిల్లు, ఈ యొక్క నిధులు రాగానే ప్రతి ఒక్క గ్రంథాలయాన్ని రూపురేఖలు మారుస్తామన్నట్టుగా ఇక్కడ లక్ష్మి గారు తెలుపుతున్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి MV news. నేను మీ ఎంవి నాయుడు.